Hello viewers, welcome to Havish Media. 2024 బడ్జెట్లో ముఖ్యాంశాలు. ఏ రంగానికి ఎంత కేటాయింపు? గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు. కేంద్ర బడ్జెట్ను Nirmala Sitharaman ప్రవేశపెట్టారు. 32.7 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో పెద్దపీట. 11.11 లక్షల కోట్లు కేటాయించిన కేంద్రం. మహిళాభివృద్ధికి 3 లక్షల కోట్లు. గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు. అర్బన్ హౌసింగ్ కోసం 2.2 లక్షల కోట్లు. వ్యవసాయం అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్లు. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి. మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్పై స్టాంప్ డ్యూటీ తగ్గింపు. ముద్రా లోన్ పరిమితి 20 లక్షలకు పెంపు. యువత కోసం 5 పథకాలతో పీఎం ప్యాకేజ్. విద్యా నైపుణ్యాభివృద్ధికి 1,48,000 కోట్లు. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెల్స్ ద్వారా ఉచిత విద్యుత్. 5 వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో 100 కోట్ల రుణాలు ఇచ్చే కొత్త పథకం. తనఖాలు గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు. 10 నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులు. దేశంలో చిన్న ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి ప్రోత్సాహం. వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్. భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై 25% పెరిగిన పన్ను. స్టాక్ మార్కెట్లకు బడ్జెట్ షాక్. కుప్పకూలిపోయిన స్టాక్ మార్కెట్లు. 1200 పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్. నిఫ్టీ 360 పాయింట్లు డౌన్. స్టాండర్డ్ డిడక్షన్ వారికి మాత్రమే. ఆదాయపు పన్నుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000కు పెంచగా కొత్త పన్ను విధానంలో ఉన్నవారు మాత్రమే దీనివల్ల ప్రయోజనం పొందుతారు. కొత్త పన్ను విధానంలో మార్పులు. 0 నుంచి 3 లక్షల వరకు పన్ను 0. 3 నుంచి 7 లక్షల వరకు 5% పన్ను. 7 నుంచి 10 లక్షల వరకు 10% పన్ను. 10 నుంచి 12 లక్షల వరకు 15% పన్ను. 12 నుంచి 15 లక్షల వరకు 20% పన్ను. 15 లక్షల పైన 30% పన్ను. కొత్త విధానంలో 17,500 పన్ను ఆదా. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000కు పెంపు. కేంద్ర బడ్జెట్ 48.21 లక్షల కోట్లు. మొత్తం ఆదాయం 32.7 లక్షల కోట్లు. పన్ను ఆదాయం 28.83 లక్షల కోట్లు. ద్రవ్యలోటు 4.9%గా ఉండవచ్చని అంచనా. అప్పులు పన్నేతర ఆదాయాలు 16 లక్షల కోట్లు అంచనా. నూతన పెన్షన్ విధానంలో త్వరలో మార్పులు. సంప్రదింపుల కమిటీ సిఫార్సుల ఆధారంగా త్వరలో నిర్ణయం. వేతన జీవులకు ఊరట.
స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000కు పెంపు. క్యాపిటల్ గెయిన్స్ విధానం సరళీకరణ. లాంగ్ టర్మ్ గెయిన్స్పై 12.5% పన్ను. క్యాపిటల్ కనిష్ట పరిమితి 1.25 లక్షలు. స్టార్టప్లకు ప్రోత్సాహకం. ఏంజిల్ ట్యాక్స్ రద్దు. బడ్జెట్లో ఊరట. తగ్గనున్న బంగారం, వెండి ధరలు. సెల్ ఫోన్లపై 15% కస్టమ్ డ్యూటీ తగ్గింపు. లెదర్ ఉత్పత్తులపై పన్ను శాతం తగ్గింపు. 3 క్యాన్సర్ మందులపై జీఎస్టీ తగ్గింపు. ఎక్స్రే మిషన్లపై జీఎస్టీ తగ్గింపు. 25 రకాల కీలక ఖనిజాలపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. సోలార్ ఉత్పత్తులపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. 32.7 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. ప్రత్యక్ష విదేశీ పెట్టుబడుల విధానంలో సరళీకరణ. ఇతర దేశాల్లో భారత్ పెట్టుబడుల విధానంలో సరళీకరణ. వాణిజ్య అనుకూల విధానాలకు జన్ విశ్వాస్ బిల్లుతో మరిన్ని సంస్కరణలు. భవిష్యత్తు తరాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు. యూఎల్ పిన్ ద్వారా ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య కేటాయింపు. ప్రతి భూకమతానికి యూఎల్ పిన్ నెంబర్ కేటాయింపు. ప్రతి భూకమతానికి భూ ఆధార్ ద్వారా గుర్తింపు. ఉన్నత విద్య కోసం 10 లక్షల వరకు రుణాలు. దేశ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య కోసం 10 లక్షల వరకు రుణాలు. 32.7 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. విద్యా నైపుణ్యాభివృద్ధికి 1,48,000 కోట్లు. వ్యవసాయం అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్లు. ఉద్యోగాలు, నైపుణ్యాలు. 5 పథకాల కోసం పీఎం ప్యాకేజీ. విద్య, ఉద్యోగాలు, నైపుణ్యాల కోసం 2 లక్షల కోట్లు. ఇందులో ఈ ఏడాదిలో 1.48 లక్షల కోట్లు. ఉన్నత విద్యా రుణాలకు 10 లక్షలు. ఆఫ్షోర్ మైనింగ్కు నూతన విధానం. మినరల్ మిషన్ ద్వారా జాతీయంగా, అంతర్జాతీయంగా కీలక ఖనిజాల గుర్తింపు, ఎగుమతులకు ప్రణాళిక. ఆఫ్షోర్ మైనింగ్కు నూతన విధానం. సాగర గర్భంలో ఖనిజ నిక్షేపాల అన్వేషణ, తవ్వకాల కోసం ప్రత్యేక ప్రణాళిక.
బీహార్కు బడ్జెట్లో నిధుల వరద. బీహార్లో 21,400 కోట్లతో 2,400 మెగావాట్ల పవర్ ప్లాంట్, ఎయిర్పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, స్పోర్ట్స్ సదుపాయాలు. బీహార్కు నిధుల కల్పనకు బ్యాంకుల ద్వారా రుణాలు. తయారీ రంగానికి కేటాయింపులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో 100 కోట్ల రుణాలు ఇచ్చే కొత్త పథకం. తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు. బడ్జెట్ థీమ్ 9 అంశాలు. వ్యవసాయంలో ఉత్పాదకత పెంచడం, ఉద్యోగం నైపుణ్యాలు పెంచడం, మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, తయారీ రంగం సేవలు, పట్టణాల అభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక వసతుల అభివృద్ధి, ఆవిష్కరణలు, పరిశోధన అభివృద్ధి, కొత్త తరం సంస్కరణలు. చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి ఆర్థిక సాయం, ఎంఎస్ఎంఈ క్లస్టర్లు, నూతన సిడిబి బ్యాంకు బ్రాంచ్లు ఏర్పాటు, ఎగుమతులు, ఎగుమతుల సేవ కోసం ప్రత్యేక ప్లాట్ఫామ్ ఏర్పాటు, 500 పెద్ద కంపెనీల్లో కోటి మంది యువతకు ఉద్యోగాల కల్పన, 100 నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహాలో పారిశ్రామిక పార్కులు, 12 విస్తృత స్థాయి పారిశ్రామిక అభివృద్ధి కేంద్రాలు ఏర్పాటు, పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసే కార్మికుల కోసం అద్దె గృహాల నిర్మాణం, కార్మికుల నివాసం కోసం పారిశ్రామిక కేంద్రాల్లో డార్మిటరీ తరహా ఇళ్ల నిర్మాణం. పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం. రాజధాని అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల ప్రత్యేక సాయం. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు. ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం. పోలవరానికి కావాల్సిన నిధుల కేటాయింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతులకు జీవనాది పోలవరం. భారత ఆహార భద్రతకు పోలవరం ఎంతో కీలకమైంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహకారం. విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడ్లకు ప్రత్యేక సాయం. హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు.
అమరావతి నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయం. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యం. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయం. 15,000 కోట్లు కేటాయించిన కేంద్రం. వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన. పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలని నిర్ణయం. ఆర్థిక అభివృద్ధి కోసం అదనపు కేటాయింపులు. ఉద్యోగం, స్కిల్, ఎంఎస్ఎంఈపై పూర్తి స్థాయి దృష్టి. వచ్చే 5 ఏళ్లలో 4 కోట్ల మందికి ఉపాధి కల్పించడం లక్ష్యం. బడ్జెట్లో 9 రంగాలకు ప్రాధాన్యం. ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్న Nirmala Sitharaman. పార్లమెంట్ ఉభయ సభలు ప్రారంభమయ్యాయి. లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. 2014 నుంచి మోదీ సర్కార్కు ఇది 13వ బడ్జెట్ కాగా ఆర్థిక మంత్రిగా Nirmala Sitharaman 7వసారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. 2047 కల్లా వికసిత్ భారత్ అనే లక్ష్యానికి తగినట్లు బడ్జెట్ను రూపకల్పన చేశారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Havish Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.